ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని దళితులపైనే ప్రయోగించిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్సీపీ పని ఇక అయిపోయిందని, వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి గెలవటం ఖాయమన్నారు. తెలుగుదేశం పార్టీ నగర కమిటీకి అనుబంధంగా నియమించిన నగర ఎస్సీ సెల్, లీగల్ సెల్ సభ్యులు స్థానిక కొత్తపేటలోని రౌతు తాతాలు కళ్యాణ మండపంలో సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. నగర టీడీపీ అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాసరావు, తాడేపల్లిగూడెం పరిశీలకులు టీఎన్టీయూసీ జిల్లా మాజీ అధ్యక్షులు నక్కా చిట్టిబాబు, మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధ, ఈతలపాటి కృష్ణ, రాచపల్లి ప్రసాద్ తదితరులు మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ హయాంలో దళితులపై అనేక దాడులు, దౌర్జన్యాలు జరిగాయని, ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ దళితులకు పెద్దపీట వేసి వారి అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ఎంతగానో కృషి చేసిందన్నారు. దళితులకు శిరోముండనం చేసిన వ్యక్తికి జగన్ ఎమ్మెల్సీ ఇచ్చారని, జిల్లాలో వైసీపీ నేతల ఇసుక అక్రమ రవాణాను అడ్డుకున్నందుకు దళిత యువకుడు వరప్రసాద్కి శిరోముండనం చేసిన చర్యలు శూన్యమన్నారు. టీడీపీకి సమర్థవంతమైన లీగల్ సెల్ ఉందని, నాయకులు, కార్యకర్తలు న్యాయపరమైన సలహాలు, సూచనలకు లీగల్ సెల్ను వినియోగించుకోవచ్చన్నారు. ఎస్సీసెల్ కమిటీ అధ్యక్షుడిగా పార్టీ సీనియర్ నాయకులు చాపల చిన్నరాజు, ఇతర సభ్యులు, నగర లీగల్ సెల్ గౌరవ అధ్యక్షులుగా నరాల రమణమూర్తి, అధ్యక్షులుగా నామా సత్యనారాయణతో వర్రె శ్రీనివాస్ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఆదిరెడ్డిని వాసుకి ఘన సత్కారం చేశారు.
కార్యక్రమం ఎలా చేస్తున్నారు అని అడగల. పార్టీకి కృతజ్ఞత తెలియచేయండి. ఏ విధంగా సమీకరించాలన్నది సూచనల వారికే మేము ఇవ్వడం జరిగింది. అలాంటిది ఇచ్చిన సూచనల్ని ఆచరించి ఇంత గొప్పగా ఎక్కడి నుంచి అక్కడికి దళిత సోదరి అందరూ రావడం అంటే రాజు గారికి వారి కమిటీ సభ్యులందరికీ కూడా ఈ వేదిక ద్వారా అభినందనలు తెలియజేస్తూ, దళితుల బీసీలపైనే ఎక్కువ దాడులు జరిగిన ఈ రాష్ట్రంలో ఒక డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగినందుకు సోదరు కిరణ్ గారు ఇసుక లారీలు ఎందుకు మా ప్రాంతంలో ఇంతలా తరలిస్తా ఉన్నారని ప్రశ్నిస్తే రాజనగర్లో శిరోమండనం చేసిన వారికి ఎమ్మెల్సీలు, ఓ దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తికి ఎమ్మెల్సీలు కొనసాగించడం. కానీ తెలుగుదేశం పార్టీలో మొదటి స్థానంలో దళితులందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడే అవకాశం కల్పిస్తా ఉంది. నుంచి వసూలు చేస్తా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీకు ఒక రూపాయి ఇచ్చి ఇంటి పన్ను, చెత్త పన్ను, నీటి పన్ను, పెట్రోలు, డీజిల్ ఇలాగ అన్ని దారులు మించి మీ దగ్గర నుంచే వసూలు చేసి ఈ రోజున మరలా తిరిగి మీకే ఇస్తా ఉన్నారు.
ఎస్సీల కోసం 5 ఇన్నోవాలు తెచ్చాను. వీళ్ళు ఏమైనా ఒక ఇన్నోవా తెచ్చారా, ఒక మోటార్ సైకిల్ తెచ్చారా? ఈ భరత్ 5 ఇన్నోవాలు, తర్వాత కొంతమందికి ట్రాక్టర్లు ఇచ్చాం, కుట్టు మిషన్లు ఇచ్చాం, మంచి లోన్లు ఇచ్చాం. అలాగే మనకి ఆర్ట్స్ కాలేజీ దగ్గర ఎస్సీ ఎస్టీ మహిళల కోసం ఎక్స్ట్రా గదులు వేయడం కోసమని మహిళలకి ఒక 4 కోట్లు, పురుషులకి 4 కోట్లు కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తోటి నేనే తీసుకొచ్చాను ఎమ్మెల్సీగా. వాటిని ఎందుకు మీరు కంటిన్యూ చేయట్లేదు? ఎస్సీలన్నా ఎస్టీలన్నా మీకు ఇష్టం లేదా? ఎంపీ గారు చెప్పాలి.
ఈ రోజున చాలా కీలకమైన అనుబంధ సంస్థలు అటు ఎస్సీ సెల్, అదేవిధంగా న్యాయ విభాగం, లీగల్ సెల్ కమిటీల ప్రమాణ స్వీకారం ఈ రోజున ఇంత అద్భుతంగా చేయడం, దానికి మీరందరూ కూడా స్వచ్ఛంద ఇప్పుడే వాసు చెప్తున్నాడు, మేము ఎవరం కూడా మేము పార్టిసిపేట్ చేయలేదు, వాళ్ళంతటి వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చారు ఈ సభకు అని చెప్పి చాలా సంతోషం. ఆ రకమైన చైతన్యమే కావాలి. ఎందుకంటే ఇది ఎన్నికల టైం, ఇది ఎన్నికల టైంలోనే కాదు, మనం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనం రాజకీయం చేయడం అనేది ఎన్నికల టైంలో రాజకీయం చేయాలి, ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం సంక్షేమం చేయాలి, ప్రజలకు ఏమైతే మన వాగ్దానాలు ఇచ్చామో వాగ్దానాన్ని కూడా నెరవేర్చేలాగా మనం కృషి చేయాలని చెప్పేసి ఎన్నికలప్పుడే రాజకీయం చేయాలి. ఇప్పుడు ఎన్నికల టైం కాబట్టి మనం రాజకీయం చేయాలి, రాజకీయమే మాట్లాడాలి కూడా.